హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది ఏంటంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది ఎలా చేయాలి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు సడన్గా వచ్చినప్పుడు ఏం చేయాలి అనుకున్నప్పుడు ఈజీగా సింపుల్గా ఇట్లా కుక్కర్లో కానీ కడాయిలో కానీ ఇట్లా చేసుకోండి. ఇది మసాలా ఇదే గుత్తి వంకాయ మసాలా గ్రేవీ అనేది కలర్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా తయారు చేసేది అనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు అయితే వేరుశెనగ పప్పులు వేసుకొని ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. కొంచెం మంట ఎక్కువ పెట్టకుండా ఇట్లా మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఎందుకంటే ఇవి లైట్గా వేగితేనే మనకు పల్లీలు ఈ వేరుశెనగ పప్పులు అనేవి చాలా బాగుంటాయి. అందులో ఎక్కువ మంట పెట్టి అవి లోపల పైన ఏగుతూ ఉంటాయి, కానీ లోపల పచ్చిగా ఉంటాయి. అందుకని మనం కొంచెం మీడియంలో కానీ పెట్టుకొని ఇవన్నీ వేయించుకోవాలి మసాలా దినుసులన్నీ. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు అయితే వేసుకుందాము. ఈ ధనియాలు కూడా కాస్త వేగాలి. ఇవి కూడా కాస్త వేయించుకోవాలండి. ఆ తర్వాత మనం కొద్దిగా మసాలా చెక్క అయితే వేసుకుందాము. అలాగే మూడు లవంగాలు వేసుకుందాము. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత మనము ఒక స్పూన్ అయితే మనము జీలకర్ర అయితే వేసుకుందామండి. జీలకర్ర కూడా కాస్త వేగాలి. ఇట్లా మనము జీలకర్ర కూడా కాస్త వేగిన తర్వాత మనము కొద్దిగా కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాము. ఇందులో ఇంకా మీరు జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోయినా ఏమీ కాదు, ఉంటే వేసుకోండి. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు అనేది కొంచెం బాగా వేగనివ్వాలి. ఈ కరివేపాకు కాస్త వేగిన తర్వాత ఇందులో మనం నువ్వులు వేసుకుందాం. తెల్ల నువ్వులు మూడు స్పూన్లు అయితే వేసుకుందాము. ఇట్లా నువ్వులు వేసుకొని నువ్వులు కూడా కాస్త వేయించుకోవాలండి. ఈ నువ్వులు అనేది కాస్త చిటపట అన్నప్పుడు కాస్త మనము కొంచెం తగ్గించుకొని మంట వేయించి పెట్టుకోవాలి.
చూడండి, ఇట్లా మనము ఎక్కువగా మంట పెట్టుకోకుండా తక్కువ మంట పెట్టుకొని ఇట్లా వేయించుకోవడం వల్ల మనము మా గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. అందులో ఎక్కువ మంట పెట్టేస్తే ఇవి చేదుగా అనిపిస్తుంది. అందుకని మనము ఎక్కువగా మీడియంలోనే పెట్టేసుకొని ఇలా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై చేసుకోవాలంటే వేయించుకోవాలి. ఈ ఎండు కొబ్బరి అంతా వేసుకున్నాక ఈ విధంగా మనము వేయించి పెట్టుకోవాలండి ఇవి మసాలా అంతా. ఈ విధంగా వేగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము వంకాయలు తీసుకోవాలండి. ఇట్లా నేను ఈ వంకాయలు అయితే తీసుకున్నానండి. మీరు ఏ వంకాయలతో అయినా ఇలా చేసుకోవచ్చు మసాలా గ్రేవీ. ఈ వంకాయలు తీసుకొని నేను ఇప్పుడు వీటి ఇప్పుడు చూడండి, వాటిల్లో ఒక పాత్రలో ఇట్లా వాటర్ పోసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఈ వంకాయలు అనేటి నాలుగు పక్కల ఇట్లా కోసేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. అలా నీళ్ళలో వేసుకోవడం ఏమనగా అంటే వంకాయలు అనేటి కలర్ రాకుండా ఉంటాయండి, కొంచెం నల్లగా మారుతాయి కలరు. అందుకని ఇట్లా ఉప్పు నీళ్ళలో కాస్త ఉప్పేసి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇట్లా అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఇంకా ఏమన్నా అంటే మీరు లో కట్ చేసేటప్పుడు లోపల పురుగులు ఉన్నాయా లేదా చూసి కట్ చేసుకోండి. ఒకవేళ కట్ చేసిన తర్వాత ఉంటే పక్కన పెట్టేసుకొని వాటిలలో కొంచెం వంకాయలలో పురుగులు ఏమన్నా ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు చల్లారిచ్చినాం కదండి మనము ఇవన్నీ దినుసు ఈ ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. వేయించి పెట్టుకున్నాం కదా ఇవన్నీ మనము మసాలా దినుసులన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక నాలుగు కానీ ఐదు వెల్లుల్లిపాయలు వేసుకొని కొద్దిగా అల్లం వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే కారం రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారం వేసుకొని కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. తర్వాత చూసి వేసుకోవచ్చు. కొద్దిగా కొద్దిగా పుదీనా, కొద్దిగా కర్రీ కొత్తిమీర, అలాగే చిన్న సైజు ఒక ఆనియన్ను వేసుకొని కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి నీళ్ళలో, ఇవి తీసుకొని వాటికి మసాలా అనేది పెట్టుకోవాలి. నాలుగు నాలుగు పక్కల పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా నాలుగు పక్కల ఇట్లా పెట్టుకోవాలండి మసాలా అంతా అనేది.
ఇట్లా అన్నీ ఆ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, అన్నీ ఆ విధంగా అయితే మనము పెట్టేసుకొని పక్కన అయితే పెట్టుకొని ఇప్పుడు వీటికి అంతా పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ అదే కడాయిలో పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ మనము ఈ గ్రేవీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకు నేను ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇవి మనము ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకున్నాము. అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త బాగా వేగిన తర్వాత మనము వంకాయలు అనేవి వేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా వేగాలి ముందు. ఇట్లా వేగిన తర్వాత మనము వంకాయలు మనము మసాలా అంతా పెట్టిన కదా, ఆ వంకాయలు ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఆయిల్లో వేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసి ఒక పక్కకి తిరదిప్పండి. చూడండి, అన్నీ ఆ విధంగా తిరదిప్పుకొని ఒక పక్క కాలినాయి కదా, ఇంకో పక్కకి ఇట్లా బౌల్ చేసుకోవాలి. చూడండి, అట్లా ఆ విధంగా అయితే చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇట్లా మూత పెట్టేసుకొని ఒక మళ్ళీ పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి చూసుకోండి. ఇట్లా ఆయిల్లో కొంచెం వంకాయలు అంటే బాగా మగ్గనివ్వాలి, కొంచెం లైట్గా బాగా ఉడికిందాక. ఇప్పుడు ఇందులో మనము మళ్ళా కొంచెం మిగిలింటుంది కదండి, మనము మసాలా అదంతా మిక్సీలోది వేసింది, ఇట్లా ఆయిల్లో కొంచెం వేసుకోవాలి. ఇదంతా మిగిలినదంతా ఈ వంకాయలకు పెట్టంగా కాస్త మిగులుతుంది కదా, అదంతా ఇట్లా ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అట్లా కలిపిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత తీసేయండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇలా చూడండి, ఇలా చింతపండు మనము ముందుగా నానబెట్టుకుని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఈ చింతపండు రసం పోసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలండి. బాగా ఒకసారి ఇట్లా కలుపుకొని ఎక్కువ మంట పెట్టుకున్న తక్కువ మన్ మీడియంలో పెట్టేసుకొని ఇవి కాస్త గ్రేవీ చిక్కబడేదాకా ఉండించుకోవాలి. అందుకు కాస్త మూత పెట్టేసుకొని ఇట్లా పది నిమిషాల తర్వాత ఇట్లా మూత తీసేసి చూడండి, ఇట్లా గ్రేవీ అనేది బాగా చిక్కబడుతుంది. ఇట్లా చిక్కబడేదాకా ఉండాలి. అందులో వంకాయ ఉడికిందో లేదో కూడా చూసుకోండి. చూడండి, ఇట్లా ఉంటుంది మనము గుత్తి వంకాయ మసాలా కర్రీ అంటే. ఇట్లా మనము మధ్య మధ్యలో మూత తీసేసి కలిపుకోవాలి, ఎందుకంటే అడుగంటకన్నా ఉంటుంది కాస్త. ఇట్లా ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. ఇప్పుడు అట్లాగా నాకైతే సరిపోయింది. నేను ఇట్లా మసాలా పౌడర్ గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం కల్లుప్పు వేసిన కాబట్టి కొంచెం సరిపోయింది. ఇప్పుడు ఇట్లా మూత పెట్టేసుకొని ఇట్లా మధ్య మధ్యలో మూత తీసేసి చూసుకోవాలండి. వంకాయ అయితే లాస్ట్లో బాగా ఉడికింది, ఇంకా గ్రేవీ కూడా చిక్కబడింది. ఇంకా కాస్త లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇంకా అంతేనండి, ఇది గుత్తి వంకాయ మసాలా గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలా ట్రై చేసిన తర్వాత తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.